పేరెంట్ బాధ ప్రీతం రెడ్డి గారు ఎట్లా ఎట్లా చూడాలి అంటే, ఇది ఆయన చెప్తుంటే మాటల్లోనే అర్థమవుతుంది ఆ పెయిన్. ఎన్నో ఆశలతో పెంచుకుని బాగా సెటిల్ అవుతారని పంపిస్తే చివరికి ఇలా తల్లిదండ్రులకు కూడా చెప్పుకోలేని స్థితిలో పిల్లలు ఇలా ఈ ఎమోషన్. అంటే గతంలో చాలామంది ఐఏఎస్లు ఐపీఎస్లు చాలా మంచి మంచి స్థాయిలో చదువుకున్నారు, ప్రభుత్వ పాఠశాలలో చదివి ఈ కార్పొరేట్ విద్యా సంస్థలకు వెళ్ళి ఇలా జరుగుతుంది, దాన్ని మీరు ఏ విధంగా చూస్తారు?
ముఖ్యంగా ప్రైమ్ నైన్ ప్రేక్షకులకు అందరికీ, ఎందుకంటే ఇంతటి చక్కటి కార్యక్రమం ఎంత ధైర్యం ఉంటే ఛానల్ వాళ్ళు చేయాలో నాకు తెలుసు. గత మేము విద్యా విద్యార్థి నాయకుడిగా మేము పడ్డ కష్టాలు నాకు తెలుసు. ఎందుకంటే కార్పొరేట్ వాళ్ళతో పోరాడి మేము దెబ్బలు తిన్నది తెలుసు. ప్రశ్నించే గొంతును నొక్కేయడం వాళ్ళకి ఎంత ఎంతటి పని అంటే ఒక చిన్నటి చెట్టును నలిపినట్టు నలిపేస్తారు. అలాంటిది మీరు ఇంత పెద్ద విషయం తీసుకున్నారంటే మీకు చాలా హ్యాట్స్ ఆఫ్. ప్రేక్షకులకు అందరూ ఎందుకు చెప్తారంటే తల్లిదండ్రులకు ఈ కార్యక్రమం వీళ్ళు చేస్తున్నారంటే వీళ్ళు వెనక ఎంత తర్వాత వీళ్ళకి ఎన్ని ప్రాబ్లమ్స్ వస్తాయి, వీళ్ళు చేసే వీళ్ళు ఈ ప్రా టెలికాస్ట్ చేయకుండా కూడా ప్రయత్నాలు జరుగుతాయి. ఎందుకు చెప్తున్నా అంటే సంవత్సరానికి పది నుంచి పదిహేను మంది మంది పిల్లలు అది తెలిసి స్టాటిస్టిక్స్ ఉన్నాయి చనిపోతున్నారు కార్పొరేట్ కాలేజీలో. ఆ చనిపోయినప్పుడు ఆ వెంటనే తల్లిదండ్రులకు చెప్పరు. ఫస్ట్ వాళ్ళు లోకల్ దగ్గరలో హాస్పిటల్కి తీసుకెళ్ళి తర్వాత వెళ్ళి పోలీసు వాళ్ళకి చెప్పిన తర్వాతే తల్లిదండ్రులకు చెప్తున్నారు. అన్నీ మేనేజ్ చేసుకున్నాకనే తల్లిదండ్రులకు చెప్తున్నారు. అక్కడ ఉన్న కాలేజ్లో వార్డెన్ ఎవరైతే ఉంటారో వాళ్ళ ఫ్రెండ్స్ని భయపెట్టడం కానీ, అంటే వీళ్ళు అడ్మిషన్కి వెళ్ళినప్పుడు పిఆర్ఓ సిస్టమ్ ఎందుకండి? Why PRO system ఎందుకు? You are a good, నీకు ర్యాంకులు వస్తున్నాయి అంటున్నావు కదా, నారాయణ నారాయణ చైతన్య చైతన్య అంటున్నావు కదా, ఎందుకు మీకు మీకు పిఆర్ఓ సిస్టమ్? పిఆర్ఓ వెళ్తాడండి ఇంటికి, ఊరికి వెళ్తాడు. మళ్ళీ ఇక్కడ ఒక ప్రాబ్లం ఉంది, పిఆర్ఓకి కరెక్ట్ పలానా సత్యనారాయణ గారే టాప్ స్టూడెంట్ అని ఎట్లా తెలుసు? అక్కడున్న లోకల్ కరస్పాండెంట్స్ అసోసియేషన్ వీళ్ళు కంట్రోల్లో పెట్టుకుంటారండి. ఆ ఊర్లో కరస్పాండెంట్స్ అసోసియేషన్ వాళ్ళు కంట్రోల్లో పెట్టుకోవడం కానీ, వాళ్ళు ఫస్ట్ ఆఫ్ ఆల్ వీళ్ళు గవర్నమెంట్ కంట్రోల్లో పెట్టుకుంటారు. లోకల్ గవర్నమెంట్ ఎవరైనా ఉండరండి, విద్యాశాఖని వీళ్ళ కంట్రోల్లోకి తెచ్చేసుకుంటారు. టోటల్ హైయర్ ఎడ్యుకేషన్ దగ్గర నుంచి టోటల్ అన్నీ వీళ్ళ కంట్రోల్లోకి తెచ్చుకున్నాకనే ఆ యొక్క సిస్టమ్ నడుస్తుంది. ఇప్పుడు ఆ పిఆర్ నుంచి ఆ సిస్టమ్ తెచ్చుకుంటారు అడ్మిషన్. అక్కడ మాట్లాడేటప్పుడు ఫీజు ఒకరట్టు ఉంటుందండి. ఇక్కడికి వచ్చినాక ఆ ఫీజు మీరు అన్నట్టు తమ్ముడు అన్నట్టు అది రెండు లక్షల వరకు వెళ్తుంది. మీకు వచ్చినాక కన్సెషన్ అంటారు. అసలు అదంతా ఏముండదు, నువ్వు ఫీజు కట్టేదాకా పిల్లని బయటికి పంపారు. మీరంటే మానసికంగా అక్కడే దెబ్బతింటారు. డబ్బులు కట్టకపోతే మీకు హాల్ టికెట్ ఇయ్యము, లేకపోతే ఎగ్జామ్ రాయనియము. నీకు యాభై మంది ఉన్న క్లాస్ రూమ్లో ఆ ఆ పాపని కానీ అబ్బాయిని కానీ ఆ రకంగా మాటలతో అంటే మానసికంగా. ఇంకొకటి నీ ప్రెషరు, ఇప్పుడు సత్యనారాయణ గారు టాప్ స్టూడెంట్ అనుకోండి, అక్కడ ఆయన తీసుకునే ప్రెషర్ ఇంకో విద్యార్థి తీసుకోలేడు కదా.
మేము తల్లిదండ్రులు ఏమంటున్నారంటే మీరు ర్యాంకులు ఇన్ని ర్యాంకులు వేస్తున్నారు, ఫస్ట్ మీ దగ్గర రెండు లక్షల మంది చదువుతున్నారు కదా, రెండు లక్షల మందిలో ఇంటర్మీడియట్ పాస్ అయిన వాళ్ళు ఎంతమంది, ఎంసెట్ క్వాలిఫై అయిన వాళ్ళు ఎంతమంది, నీట్ క్వాలిఫై అయిన మొత్తం స్టాటిస్టిక్స్ వేయండి. ఓన్లీ యాభై ర్యాంకులు, మీకు ఈ యాభై ర్యాంకులు కూడా వీలై ఉండేయండి. కో ముందు కోటా రాజస్థాన్లో చదువుకున్న పిల్లలు కూడా తెచ్చి ఎన్ని ఐఐ ట్రిపుల్ ర్యాంకులు తీసి కొనుక్కొని వేసుకున్నారు. ఇంకొకటి, ఎవరైతే టాప్ స్టూడెంట్ టెన్త్లో ఉంటారో వాళ్ళకి డబ్బులు ఇచ్చి తెచ్చుకుంటారు పిల్లల్ని. మీకు తెలియని సత్యం ఇది. పిల్లోని తెచ్చుకొని పేరెంట్స్ని సపరేట్ రూమ్ ఫెసిలిటీ ఇచ్చి అబ్బాయిని మార్నింగ్ టు నైట్ పేరెంట్స్ అక్కడే ఉంటారు మొత్తం వీళ్ళంతా. తర్వాత మధ్యలో వీళ్ళ మధ్యలో గొడవలు అయినాయి. ఏవి, ఒకటే స్టూడెంట్ మీద నువ్వు పడడం నేను పడడం కాబట్టి వద్దు గొడవ పడుకోవద్దు, మనం ఇద్దరం కలిసి చైనా పెడదామని పెట్టారు. చైతన్య నారాయణ అంటే ఏంది, ఈ యొక్క హండ్రెడ్ మెంబర్స్ని మన ఇద్దరం ఇంకెవ్వరు గొడవ పడొద్దు, రిటర్న్ ఫిఫ్టీ ల్యాక్స్ పేరెంట్కి ఇచ్చి మభ్యపెట్టి మా దగ్గర మేము చూసుకుంటాం, తర్వాత ఇంజనీరింగ్ ఎక్కడున్నా మేము చూసుకుంటాం, పేరెంట్ మభ్యపెట్టి ఆ ఉన్న ఏదైతే స్కూల్ చదివే కరస్పాండ్ తీసుకొచ్చేవాళ్ళు. అట్లా గొడవ పడి వీళ్ళ మధ్య గొడవలు అయితే చైతన్య చైనా పుట్టిందండి, చైతన్య నారాయణ పుట్టింది. చైతన్య నారాయణ కొద్ది రోజులు కొన్నేళ్ళు నడిచినాయి, నడిచి వాళ్ళ మధ్యలో మళ్ళీ విడాకులైనాయి. మీరు ఒక చిన్న, నేను విద్యార్థి నాయకుడిగా ఉన్నప్పుడు ఒక అబ్బాయి, మారుమూల గ్రామ అబ్బాయి, టాపరు, ఫస్ట్ తెచ్చుకున్నప్పుడు ఫ్రీ ఎడ్యుకేషన్ అని చెప్పారండి అబ్బాయికి. ఫ్రీ అని చెప్పి ఒక కార్పొరేట్ కాలేజీలో హైదర్ నగర్లో ఉంటుంది, ఫ్రీ ఎడ్యుకేషన్ అని చెప్పారు. అయిపోయాక ఎడ్యుకేషన్ అయినాక బిట్స్ పిలానీలో ర్యాంక్ కొట్టిండు. ర్యాంక్ కొట్టినాక వెళ్ళిపోయేటప్పుడు సర్టిఫికేట్లు అనేయాలి కదా, ఇచ్చేటప్పుడు ఫ్రీ అని చెప్పినా కదా, సర్టిఫికేట్లు ఇవ్వట్లేదు, చాలా ఇబ్బంది పెడుతున్నాడు, డబ్బులు కట్టిపోవాలి, మీ అబ్బాయికి వచ్చింది కదా. ఆ రోజుల్లో అరవై డెబ్బై వేలు, నేను చెప్పేది టూ థౌజండ్ సెవెన్, అరవై డెబ్బై వేలు ప్రయాణము, ముప్పై నలభై వేలు కట్టండి మీకు సీట్ వచ్చిందా అన్నారు.
అవును.
వాళ్ళు ఆ పరిస్థితులు లేరు, కట్టని ఫ్రీ అంటారు కాబట్టి వచ్చారు, లేదా ఆ రోజు గవర్నమెంట్ కాలేజ్ అవుతుండేమో ఆ అబ్బాయి. ర్యాంక్ వచ్చింది. మేమందరం విద్య మాకు విషయం తెలియని వెళ్ళినాం. వెళ్ళి మాట్లాడుతున్నారు అబ్బాయి గొడవ వాతావరణం, గేట్లు క్లోజ్ చేసేసి మమ్మల్ని ఆ రోజు సాయంత్రం అయింది, గేట్ క్లోజ్ చేసి టోటల్ కిచెన్లో ఉంటారు కదా వాళ్ళతో మా మీద దాడి చేయించారు, మొత్తం షర్ట్ అన్ని చింపారు. అంటే వీళ్ళని ప్రశ్నిస్తే, వీళ్ళ వ్యవస్థను ప్రశ్నిస్తే నిన్ను ఏడికైనా మిమ్మల్ని ఎక్కడికైనా లాగుతారండి వీళ్ళు డైరెక్ట్. ఎందుకంటే మీరు అందుకే అన్న ప్రైమ్ నైన్ ఇంత పెద్దటి ప్రోగ్రామ్ చేస్తుంటే మీకు ప్రేక్షకులకు పేరెంట్స్కి అందరికీ ఇది కంపల్సరీ చూడాలి. ఎందుకంటే ఆశకు అంటే పేరెంట్కి ఆశ ఉంటుంది, నా కొడుకు కూడా చదువుతాడేమో, నా అక్కడికి వెళ్తే ర్యాంక్ వస్తాయేమో అనుకుంటాడు. కానీ ఈ ఈ చూపించే ర్యాంకులు ఎంతమంది అండి, యాభై. నీకు మొత్తం క్యాంపస్లో ఓ క్యాంపస్లో ఐదు వందల మంది ఉంటే ఐదు వందల మందిలో పేరెంట్ తెలుసుకోవాల్సిందంటే ఎంతమంది పాస్ అవుతున్నారు, అసలు ఎంతమంది దీంట్లో ర్యాంకులు వస్తున్నాయి. ఇంకొకటి అండి, మీరు ఇప్పుడు ఇందాక వైజాగ్ నుంచి వారు మాట్లాడుతూ ఒక మాట అన్నారు, టాప్ స్టూడెంట్స్ అందరిని ఒక దగ్గర కూర్చోబెడతారు. మీరు నమ్మరు, టాప్ స్టూడెంట్స్ అందరిని ఒకటే దగ్గర కూర్చోబెడతారు. ఆ టాప్ స్టూడెంట్స్ ఉన్న క్లాస్ రూమ్కి టాప్ లెక్చరర్స్ ఉంటారు కదండి, వాళ్ళు ఒక సె ఒక సెషన్ ఇక్కడ, మళ్ళీ ఎక్కడెక్కడ టాప్ సెక్షన్స్ ఉంటాయో ఓన్లీ అక్కడికి వెళ్తారండి.
అవును.
మిగతా వాళ్ళని మీరు అన్నట్టు బయలర్లో రెండు ఉంటాయండి, వాళ్ళు చూసుకుంటారు.
జేఎల్స్ వీళ్ళు ఉంటారు, ఆ సిస్టమ్ ఉంటుంది.
ఎవరైతే టాప్ లెక్చరర్స్ ఉంటారో వాళ్ళని వీళ్ళకే ఇస్తారు.
అంటే క్రియేటివిటీ అనేది పోయింది, థింకింగ్. ఈ ఈ బై హార్ట్ సిస్టంలో జే వన్ జే టూ అని సెక్షన్స్ పెట్టుకుంటూ ప్రియారిటీ ఇచ్చుకుంటూ వెళ్తున్నారు.
సార్ మీకు ఇంకొక సత్యం చెప్తాను సార్.
ఉమ్.
ఈ టాప్ స్టూడెంట్స్ని సపరేట్ బస్సులో తీసుకెళ్తారు, సపరేట్ బస్సులో. ఎందుకంటే ఎక్కడైనా పేపర్ హాఫ్ అన్ అవర్ ముందు ఓపెన్ చేస్తారు కదా, ఏది question paper half an hour ముందు ఓపెన్ చేస్తారు కదా, ఓన్లీ టాప్ స్టూడెంట్స్కి బిట్స్ అని చెప్పేస్తారండి ముందే.
um. ఉమ్. ఓకే.
అయిపోయింది కదా ర్యాంక్, నీకు ఉండే బిట్సే కదా మొత్తం వచ్చేది ప్రాబ్లం. బిట్స్ టాప్ స్టూడెంట్ చెప్పేస్తే నీకు ర్యాంక్ ఆ యాభై మందిలో ర్యాంక్ ఎందుకు రాదు, ఎందుకు రాదు ర్యాంక్? సో
అంటే ఈ ఈ రెండు సంవత్సరాలు ఈక్వల్ టు వాళ్ళ జీవితం అనేది పేరెంట్స్ కానీ వాళ్ళు కానీ తెలుసుకోలేకపోతున్నారా? అంటే ఎలా అంటే రేపొద్దున ఇప్పుడు ప్రభుత్వ స్కూల్ పాఠశాలలో చదువుకున్న వాళ్ళు ఏదైనా ఒక మంచి మెరిట్ ఉంటే, క్రియేటివిటీ థింకింగ్ ఉంటే రేపొద్దున ఏ ప్రాబ్లం వచ్చినా సాల్వ్ చేయగలుగుతారు. ప్రాబ్లమ్ సాల్వింగే కదా కావాల్సింది ఉద్యోగాల్లో లేదా జాబ్స్లో, కెరీర్లో. ఈ బై హార్ట్ సిస్టంలో అవన్నీ కూడా ఎలా పాసిబుల్ అవుతాయి, ఎలా ఫేస్ అవుతారు?
అవే కదా సార్. ఇప్పుడు తల్లిదండ్రులని ఎక్కడైతే ఓల్డ్ ఏజ్ హోమ్లో ఎవరు వేస్తున్నారో చూడండి.
ఖచ్చితంగా మీరు చాలా మంచి point.
Divorce divorce number of divorces అంటే ఒక ఫ్యామిలీ నువ్వు హ్యాండిల్ చేయలేకపోతున్నావు అంటే ఎక్కడుందో చూడండి. ఇవంతా because of spoon feeding. You are spoon feeded, you are not individual thinking లేదు నీకు. నీ ఇండివిజువల్ థింకింగ్ ఎప్పుడైతే పెరుగుతుందో you can handle your family, you can handle the system. నువ్వు ఏమైనా తప్పు జరిగితే వెళ్ళి పోలీస్ స్టేషన్కి అడిగే ఇది ఉంటుంది నీకు. ఎంతమంది ఈ కార్పొరేట్ చదివే పిల్లలు ఒక మిలిటరీలో కానీ ఒక పోలీస్లో కానీ
Right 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 Preetham Reddy గారు, అంటే ఏంటి భవిష్యత్, వాళ్ళ మంచి భవిష్యత్ కోసం పిల్లల్ని దూరం పెడుతున్నారు, భవిష్యత్తులో వీళ్ళే వాళ్ళకి దూరం అయిపోతున్నారు. అదేవిధంగా ఇంకొక క్వశ్చన్, రా ఎందుకు ఈ కాలేజ్ ప్రైవేట్ విద్యా సంస్థల్ని మెయింటైన్ చేసేవాళ్ళు, మేనేజ్ చేసేవాళ్ళు రాజకీయాల్లో ఉండాలనేది కూడా ఒక క్వశ్చన్. మళ్ళీ కంటిన్యూ చేద్దాం, మన కాలర్స్ రెడీగా ఉన్నారు. రంగారెడ్డి గారు కర్నూలు నుంచి. రంగారెడ్డి గారు నమస్తే అండి. రంగారెడ్డి గారు.